హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు టేస్టీగా కమ్మగా ఉండే ఆవాకుతోని కూరని ట్రై చేద్దాము. ఆవాకుని తినడం వలన కంటికి చాలా మంచిది. రోజు ఒక ఆకుకూర తినడం వల్ల చాలా మంచిది. ఇలా ఆవాకుని తెంపుకొని తీసుకొచ్చుకోవాలి. ఇలా ఆవాకు ఈ ఆవాకుని సన్నగా తరుక్కొని శుభ్రంగా రెండు రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా కడిగి పెట్టేసుకోవాలి. సన్నగా తరుక్కోవాలి. మనం తోటకూర ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని చీడపీడలు లేకుండా చూసుకొని శుభ్రంగా ఉన్న ఆకుని కట్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోండి. ఇందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ కాగానే ఇందులో జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చిని వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై కాగానే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఆకుకూరలలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై కాగానే కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఆవాకు కూరని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోండి. కింద పోపు అనేది దీనికి కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకోండి మొత్తం ఈక్వల్గా సమానంగా. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ అనేది వస్తాయి ఇందులో ఆకులో. ఈ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాలండి, అప్పుడే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ముందుగానే దించేసుకుంటే కూర అనేది నీరు నీరు వస్తుంది, టేస్ట్ అనేది ఉండదు.
ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. తర్వాత దీన్ని కలిపేసుకొని ఈ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకోండి, ఎందుకంటే అడుగంటుకుంటుంది. చూడండి, కొంచెం నీరు అనేది ఇంకిపోయింది. ఇప్పుడు ఇలా కలుపుతూ చూసుకోవాలి నీరు ఉందా లేదా అనేది. ఇప్పుడు పూర్తిగా ఇంకిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది, అంటే కొంచెం పక్కలకి నూనె అనేది విడిపోతూ ఉంటుంది. అప్పుడు కూర అనేది రెడీ అయినట్టు. ఇలా కూర రెడీగా ఇప్పుడు అయిపోయింది. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. వేసుకునేవారు కొత్తిమీర కూడా వేసుకోండి, ఎందుకంటే ఇది ఆకుకూర కాబట్టి అంత అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ కూర. ఇలా రెడీ చేసుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకోండి. డైలీ ఒక ఆకుకూరను తినడం చాలా మంచిది ఆరోగ్యానికి. మీకు నచ్చితే ఈ కూరని తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇలా వే ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్రై చేయండి.